తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
తులారాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే తులారాశి వాళ్ళకి చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ఆకస్మికమైన అవరోధాలు లాంటివి ఎదురవుతాయి. అంటే ముఖ్యంగా ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం చేయడానికి మీరు ఏదైనా అనుకున్నట్లయితే ఆ కార్యక్రమంలో ఏదో రకమైన ఆటంకాలు లాంటివి రావడం, తద్వారా దానివల్ల కొంత చికాకులు లాంటివి అధిగమించడం మొదలైనవి అధికంగా ఉంటాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో వ్యక్తుల సహకారం మీరు ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం లాంటిది అవ్వడం, మాటల వల్ల వ్యక్తులతో అపార్థాలకు ఆస్కారం అనేది ఉండడం, సమయానికి ధనం సమకూరకపోవడం వల్ల కూడా పెట్టుకున్న పెద్ద పనిని కొంత ఆకస్మికంగా పోస్ట్ పోన్ చేయవలసిన పరిస్థితులు రావడం, దానివల్ల మానసిక చికాకులు లాంటివి మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో చేద్దామనుకుంటున్న కార్యక్రమాల మీద ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకునే ప్రయత్నాలు లాంటివి చేస్తారు. ముఖ్యమైన ఆలోచనలు, వాటిని మంచిగా ఎలా చేస్తే బాగుంటుందన్న ప్రణాళికలు, ఆ విషయంలో మీరు నాయకత్వ లక్షణాలు పెంచుకోవడానికి చేసే కృషి మొదలైనవి అధికంగా ఉంటాయి. కొత్త ప్రయత్నాలు, కొత్త ఆలోచనలు, నూతన విధానాల్లో ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, సంఘంలో గుర్తింపు గౌరవం కలిగిన వ్యక్తులతో కలిపి మీరు తీసుకునే నిర్ణయాలు మొదలైనవన్నీ కూడా కృషితో, శ్రమతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలతో పెడతారు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ధనుసు రాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులున్నా ఆ ఖర్చులు ధనాన్ని మీరు రుణంగా తీసుకుని మరీ ఖర్చులు చేయడానికి అవకాశం ఉంది. ఏ రకమైన ఖర్చులు అంటే ఉన్న రుణాలు తీర్చే విషయం కానీ, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ, న్యాయపరమైన విషయాల్లో కానీ ఉన్న ధనాన్ని మీరు రుణంగా తీసుకునైనా ముందు దాన్ని కంప్లీట్ చేయడానికి ఒకటి ప్రయత్నాలు చేస్తారు. అలాగే దైనందిన జీవితంలో మార్పుల కొరకు ఎక్కువ శాతం కృషి చేస్తారు. యోగా, మెడిటేషన్ మొదలైన వాటి మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తారు.